Janvary నాలుగవ తారీఖు ఆదివారం రోజున simha రాశి వారికి తెగిపోయిన పాత బంధాలు మళ్ళీ కలవబోతూ ఉన్నాయి.
సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క Janvary నాలుగవ తారీఖు ఆదివారం రోజున తెగిపోయిన బంధం ఎలా మళ్ళీ కలవబోతూ ఉందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న ఆర్థిక సమస్యలైతే ఖచ్చితంగా వీరి లైఫ్లో ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ నడుస్తున్న కాలం అంటే ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో ఇప్పుడు ఈ గ్రహాలు అయితే అనుకూలంగా లేవు అని చెప్పుకోవచ్చు కొన్ని రాశుల వారికి, అందులో simha రాశి వారికి అయితే వీరికి మానసికంగా ప్రశాంతత కరువైపోయే అవకాశం కూడా ఉంది. ప్రజెంట్ వీరికి మానసికంగా వీరికి ప్రశాంతత అనేది కరువైపోయే అవకాశం కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత అనేది వీరికి లేదు అనే చెప్పుకోవచ్చు. అలానే మానసిక ప్రశాంతత లేకపోవడం ఒకటే కాకుండా ఈ యొక్క రాశి వారికి మనశ్శాంతి అనేది కరువైపోతూ ఎక్కువగా ఆలోచనలతో థింక్ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, అంటే వీరికి డబ్బు సమస్యలు ఉన్నాయని, అలానే వీరు ఏ విధంగా పైకి ఎదగాలి, ఏం చేయాలి, అలానే చేస్తున్న ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ ఒక వ్యాపారం ఉంది, కానీ అందులో సరైన విధంగా ధనం అనేది రావట్లేదు, డబ్బుకి సంబంధించి సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి, వ్యాపారంలో కూడా సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి, ధన సమస్యలు, వ్యాపార సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. వీటన్నింటికీ పరిష్కారం ఏంటి, ఎటువైపు అడిగేయాలి, లేదా ఏదైనా ఒక స్టెప్ తీసుకుందామంటే అందులో విజయం కలుగుతుందా అపజయం కలుగుతుందా కూడా తెలీదు అని వీరు ఒకటే థింక్ చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ప్రశాంతత లేదు అనేటటువంటి ఆలోచనతో ఒకటే ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల వీరు వీ వీరి యొక్క దశ అనేది అంటే ఎలా ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది ఇంకా తీవ్రంగా పెరిగిపోతూ ఉంటుంది, ఒక ప్రెజర్ లాగా తయారవుతూ ఉంటుంది. ఇక పదే పదే ఈ simha రాశి వారు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, మాకు అదృష్టం ఉందా లేదా అని చాలా రకాలుగా కూడా అనుకుంటూ ఉంటారు. ఇలా జరగటానికి ముఖ్యంగా కారణం వీరికి పాజిటివ్నెస్ అనేది లేకపోవటం, అలానే ఏదో ఒక దోషం వీరిని పట్టి పీడిస్తూ ఉండటం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి ప్రెజర్ ఎక్కువగా ఉండటం అంటే నరదృష్టి వీరికి ఎక్కువగా ఉంది అని, గ్రహాలు వీరికి అనుకూలంగా లేవు అని అర్థం. మరి ఇలా గ్రహాలు అనుకూలంగా ఉండాలి, ఈ నరదృష్టి నుండి బయటపడాలి, జీవితంలో ఏదైనా సాధించాలి, అలానే వీరు అనుకున్నట్లుగా ఆర్థిక సమస్యలు ఉండకూడదు, ఎటువంటి గొడవలు లేకుండా మనస్సు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు.
మరి దీనికోసం ఏం చేయాలని కూడా అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే మంచి చెడు అనేటటువంటి వాటిని గ్రహించాలి. ఎక్కడైతే మీకు విలువ లేదో, ఎక్కడైతే మీకు అంటే మిమ్మల్ని పదే పదే బాధ పెడుతూ ఉన్నారో వ్యక్తులు, వారు ఎలాంటి వారైనా సరే, అంటే మీ సొంత వ్యక్తులే అయినా మీ కుటుంబంలో వ్యక్తులు అయినా ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా, మీ మనస్సుని పదే పదే గుచ్చుకునేలాగా మాట్లాడినా, నొచ్చుకునేలాగా మాట్లాడినా, మీకు అసలు ప్రశాంతత అనేది లేదు అని మీకు అనిపించినప్పుడు ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో ఆ ప్రదేశానికి వెళ్ళటం చాలా మంచిది. ముఖ్యంగా గుడికి, గుడిలోకి వెళ్ళటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దైవం పైన భారం వేసి మీకు ఉండే సమస్యలను దైవాని దైవంతో చెప్పుకోవటం వల్ల మేలు జరుగుతుంది. కానీ మనుషులతో చెప్పుకోవటం వల్ల ఏ మేలు కూడా జరగదు. మనుషులతో చెప్పుకోవటం వల్ల ఎలాంటి యూజు ఉండదు. ఎవరితో మీ బాధలు చెప్పుకున్నా తీరవు, ఎవరు మీ సమస్యలను తీర్చరు. కాబట్టి మీ ఇష్ట దైవాన్ని నమ్ముకుంటారు కదా, మీకు ఏ దైవం ఇష్టమో, ఏ దైవాన్ని మీరు ఇష్టపడతారో, ఏ దైవాన్ని నమ్ముతారో ఆ ఇష్ట దైవారాధన మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవం ఆరాధన ఎప్పుడూ కూడా మిమ్మల్ని జీవితంలో కష్టాల పాలు అనేది చేయదు. అంతేకాకుండా ఇష్టదైవ ఆరాధనతో మీ జీవితంలో ఉండే సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని రకాల దోషాలు పట్టి పీడించటం వల్ల ఇలాంటివి అనేవి అంటే ఆర్థిక సమస్యలు వంటివి ఉన్నాయి. కానీ అవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి సింహరాశి వారికి. ఇలా మీరు ఇష్ట దై దైవత ఆరాధన కావచ్చు, లేదా నవగ్రహాల పూజ కావచ్చు చేస్తూ ఉండటం వల్ల సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక లాభాలు అనేవి చాలా వరకు రాబోతూ ఉంటాయి. ఇలా ఇష్టదైవ ఆరాధన కావచ్చు, గ్రహాల పూజ కావచ్చు, నవగ్రహాల పూజ కావచ్చు చేయటం వల్ల మీకు ఎటువంటి రకమైనటువంటి సమస్యలు ఉన్నా, అలానే ఏ రకమైనటువంటి బాధలు ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏ రకమైన సమస్యలు అయినా అంటే మీ జీవితంలో మీరు పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టాలు ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మీకు కావలసినంత ధనం కూడా వస్తుంది. ధన ధాన్యాలు అనేవి మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అలానే మీకు సిరుల వర్షం అనేది కురుస్తుంది. సిరి సంపదలు అనేవి మీకు ఖచ్చితంగా కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీరు ఏదైతే సమస్య మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో, ఏదైతే బాధ మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో, అలానే ఎవరైతే వ్యక్తులు మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెడతారో అలాంటి వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ మీరు దూరంగా ఉండాలి. అప్పుడే మీ దశ అనేది మారుతుంది. అప్పుడే మీ జాతకంలో ఉండే దోషాలు అనేవి తొలగిపోతాయి. మీకు సమస్త పాపాల నుండి, దోషాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. అలానే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక మీ కుటుంబం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో చాలా వరకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక మీకు సంపదలు తక్షణమే కలిగే అవకాశం కూడా ఉంటాయి. సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి వ్యక్తుల కన్నా కూడా ఎక్కువగా లాభాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబ పరంగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, ఉండబోతూ ఉన్నాయి. కుటుంబంలో కూడా వీరికి ఎక్కువగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, యోగాలు అయితే ఉన్నాయి. ఈ సింహరాశి వారికి సమస్యలు అనేవి ఉన్నాయని చెప్పి భయపడకూడదు. చాలా ధైర్యంగా ఉండాలి. అలానే మీకు ఉండే సమస్యలు కావచ్చు, అలానే మీకు ఉండే అనేక రకాలైనటువంటి బాధలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ఇక మీరు జీవితంలో నుండి అనేక రకాల బాధలు, సమస్యలు ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి యోగాలు అనేవి మీకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి అలానే మీకు తెగిపోయిన బంధాలు ఎలా కలుస్తాయంటే గ్రహాలు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా అది ఎంతటి హార్డ్ సంబంధించి అంటే ఎంతటి సమస్యలు ఉన్నా, అలానే ఎంతటి బాధలు ఉన్నా, ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కనుక మీకు పాత బంధాలు, పాత రిలేషన్స్ కూడా మీకు మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఎన్నో రకాల శుభవార్తలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.